హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ లంచ్ చూద్దాం వచ్చేయండి. వేడి వేడి రైస్. ఈ రైస్లోకి బీట్రూట్ చేశాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఫ్రై చేశాను. చూడండి ఎలా వచ్చిందో. బీట్రూట్ సింగిల్గా ఉంటాం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు కాంబినేషన్లో క్యారెట్ బీట్రూట్ వండుతాము. మా వారికి ఇస్తున్నాను. తర్వాత పెరుగు, సమ్మర్ కదా, మామిడికాయలు స్వీట్ చేశానండి, కేసరి. సూపర్గా వచ్చింది. జీడిపప్పులు నెయ్యి వేసి బాగా ఏపి చేశాను. తర్వాత ఇప్పుడు బీట్రూట్ టేస్ట్ చేస్తున్నారు. కలుపుతూనే కలుపుతుంటేనే ఎర్ర ఎర్రగా ఉంది చూడండి రైస్ అంతా. సూపర్గా ఉందంటండి. తర్వాత మ్యాంగో పెరుగన్నం. ఈ సమ్మర్ అంటేనే ఈ మామిడికాయ పెరుగన్నం. చూడండి ఎలా ఫీల్ అవుతా తింటున్నారు. ఈ రెండింటి కాంబినేషన్ అంటే మాకు చాలా ఇష్టం. ఈ సమ్మర్లో ఆల్మోస్ట్ ఇదే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెరుగన్నం మామిడికాయని దమ్దమ్లాడియాలి నేను కూడా.